వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృద్ధులకు, 60 ఏళ్ళు దాటిన వృద్ధులకు మరి ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అయితే ఈ వీడియో కాస్తో కూస్తో యూజ్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని రైతులకు సామాజిక భద్రత కల్పించేందుకు ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొస్తుంది. మరి ఇందులో భాగంగానే ఈ పథకాల కింద రైతులకు ఆర్థిక ప్రయోజనాలను అయితే అందజేస్తారు. అందులో ఒకటి ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన అన్నమాట. ఈ పథకం కింద వృద్ధ రైతులకు ప్రభుత్వం ఏటా 36,000 అయితే ఇస్తుంది. మరి ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద వృద్ధ రైతులకు ప్రభుత్వం ప్రతి నెల కూడా 300 రూపాయల పింఛన్ అనేది అయితే అందజేస్తుంది. అయితే ఇందుకోసం రైతులు ప్రతి నెల కూడా కొంత రూపాయలను ఈ ప్రభుత్వం పథకంలో అయితే జమ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పథకానికి 18 ఏళ్ళు పైబడిన యువత, అలాగే 40 ఏళ్ళు పైబడిన రైతులు ఈ పథకం ప్రయోజనం అనేది పొందవచ్చు అన్నమాట. అయితే మీరు ఇక్కడ గమనించండి, పిఎం కిసాన్ మన్ధన్ యోజన నిబంధనల ప్రకారం రైతులు ప్రతి నెల కూడా 55,000 నుంచి రూ. 55 నుంచి 200 రూపాయల వరకు కూడా పెన్షన్ ఫండ్లో అయితే జమ చేయాల్సి ఉంటుందన్నమాట. రైతు వయస్సు అనేది 60 ఏళ్ళు దాటితే కనుక ప్రతి నెల 3,000 రూపాయల పింఛన్ అనేది ఇస్తారు. చూసారు కదండి, నెలకి కేవలం 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు కూడా జమ చేయడం వల్ల మీరు అనేది ఈ విషయంలో లబ్ధి పొందుతారనమాట 60 ఏళ్ళు దాటిన తర్వాత. అయితే ఒక రైతుకు ఇంకా 18 ఏళ్ళు ఉంటే కనుక అతను ప్రతి నెల కూడా 55 డిపాజిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అతని వయస్సు 40 అయితే కనుక మీరు ప్రతి నెల కూడా 200 రూపాయలు అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అంటే వయసు పైబడిన కొలిది మీకు అమౌంట్ అనేది పెరుగుతుంది. డిపాజిట్ చేయాల్సిన అమౌంట్ అనేది 200 రూపాయల వరకు మాత్రమే మ్యాక్సిమం ఉంటుందన్నమాట జమ చేయాల్సిన అమౌంట్ అనేది. కాబట్టి మీరు కిసాన్ మన్ధన్ యోజన ప్రయోజనాన్ని పొందాలనుకుంటే కనుక మీరు వీలైనంత త్వరగా ఈ పథకం కోసం అయితే నమోదు చేసుకోవచ్చు. అయితే రెండు మార్గాల్లో మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ సమీపంలో ఉన్న సాధారణ సేవా కేంద్రంలోకి వెళ్ళి మీకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పినట్లయితే మీకు ఈ యొక్క స్కీమ్ అనేది ఫలిస్తుంది. కాబట్టి 60 ఏళ్ళు దాటిన తర్వాత మాత్రం మంచి బెనిఫిట్ అనేది ఈ యొక్క స్కీమ్ ద్వారా మీరు పొందవచ్చు. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.